శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం నాలుగు రెండు అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ తారీఖు రెండో నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు వార ఫలితాలు, మేషరాశి వారికి వార ఫలితాలు ఎలా ఉన్నాయి, గోచారం ఎట్లా ఉంది, ఆ గోచారం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏంటి, ఆ ఫలితాల వల్ల మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి, ఏ విషయాల్లో కొంచెం అటు ఇటు ఉన్నప్పటికీ పర్వాలేదు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. కేవలం గోచారం మాత్రమే ఇది. జాతకాలతో అనుసంధానం చేసుకోండి, మీ చక్కటి ఫలితాలన్నీ కూడా మీకు తెలిసి వస్తాయి, కలిసి వస్తాయి. దాని ప్రకారంగా మొత్తం అప్పుడు మనం పూర్తి పరిష్కారాలు చేసుకోవడానికి అవకాశం. ఇప్పుడు మేషరాశి వారికి జన్మంలో అంటే రాశిలోనే గురువు ఉన్నారు, రాశిలోనే గురువు ఉన్నారు. అట్లాగే షష్టమంలో కేతు యొక్క గ్రహ సంచారం జరుగుతున్నదండి. అట్లాగే భాగ్యస్థానంలో కుజ సంచారం జరుగుతోంది. అయితే ఈ కుజుడు ఆరవ తారీఖు వరకు మాత్రమే మనకి ఇక్కడ భాగ్యంలో సంచారం జరుగుతున్నది, అంటే ఇక్కడ ధనుసు రాశిలో సంచారం జరుగుతున్నది. తదుపరి ఆయన మకరంలోనికి ప్రవేశిస్తారు. అప్పటి నుంచి కొంచెం ఫలితాలు మారేటటువంటివి అవకాశం ఉన్నది. అంటే తొమ్మిది అంటే మనం చెప్పుకునేదే పద్నాలుగు పదో తారీఖు వరకు కాబట్టి తొమ్మిదవ తారీఖు పదో తారీఖు రెండు రోజులు మాత్రమే ఆయన మకరంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పెద్ద తేడా ఏమీ కనపడదండి. కుజుడు తొమ్మిది భాగ్యంలో శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అట్లాగే పదిలో సంచారం కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వరు. దాని గురించి కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఇకపోతే ఈ భాగ్యంలోనే మనకి శుక్రుని యొక్క సంచారం కూడా జరుగుతోందండి. శుక్రుని యొక్క సంచారము మనకి అది కూడా మనకి అంతగా ఆ ఫలితాలను ఇవ్వజాలదండి. శుక్రుడు సంచారం కూడా గోచారంలో సుఫలితాలు ఇవ్వజాలదు. దశమంలో రవి బుధ రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఇకపోతే ఏకాదశంలో శని స్వక్షేత్రంలో సంచారం జరుగుతోంది. అది మాత్రం చాలా ఏకాదశి అనే ఒక శుభపరిణామం అయితే స్వక్షేత్రం అనేటటువంటిది మరొక శుభపరిణామం. అంచేత చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రవి దశమంలో సంచారం చేస్తున్నామని చెప్పుకున్నాం కదా, రవి గురించి మనం చెప్పుకోలేదు. రవి కూడా మనకి దశమంలో మంచి శుభ ఫలితాలు ఇస్తారు. అట్లాగే ఇకపోతే వ్యయ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. వ్యయ స్థానంలో రాహు సంచారం అంత శుభఫలితాలను ఇవ్వజాలదు. అందుచేత మనకి ఇప్పుడు ముఖ్యంగా ఈ రాశి వారికి మనం తీసుకున్నట్టయితే బుధుడు, కేతువు, రవి, శని ఈ నాలుగు గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి ఈ వారం రోజుల్లో. తర్వాత ఇక అశుభంగా గురువు గురువు శుక్రుడు, కుజుడు, రాహు ఇవి అశుభ ఫలితాలు ఇస్తున్నాయి. చంద్రుడి గురించి మనం చెప్పుకునేది ఏం లేదు, ఎందుకంటే ఆయన రెండున్నర రోజులకే మారిపోతూ ఉంటారు కాబట్టి. అందుచేత మనకి నాలుగు గ్రహాలు అటున్నా నాలుగు గ్రహాలు ఇటు ఉన్నాయి. మనకి చెప్పుకోవాలి అంటే మనకి మంచి ఫలితాలనే ఇవ్వడానికి సమర్థతగా ఉన్నది. గోచార ప్రకారంగా గ్రహాల యొక్క సంచారం మనకి సుఫలితాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే ఒక్కొక్క గ్రహం నుంచి విడిగా మనం చెప్పుకోవాలి అంటే ఒకటిలో గురువు వల్ల మనకి కొంచెము అనారోగ్యం చేసేటటువంటివి వ్యవహారము, కొంచెము మానసికంగా కొంచెం సరి అయినటువంటి నిలకడ లేనటువంటి విధానం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక తొమ్మిదిలో ఆరులో మనకి కేతు యొక్క సంచారం జరుగుతోందండి. అది చాలా శుభపరిణామాలు ఇస్తూ ఉంటుంది మనకి. అంటే అప్పుల విషయంలో కానివ్వండి, రుణం విషయాల్లో కానివ్వండి, ఇటువంటి విషయాలన్నింటిలో కూడా రోగాలు, ఇటువంటి విషయాలన్నింటిలో ఆయన రోగాలు రాకుండా కాపాడతాడు. రుణాలు ఏమైనా మనం చేయదలుచుకుంటే ఆ రుణాలు పుడతాయి. ఒకవేళ మీరు ఇచ్చినటువంటి రుణాలు ఏమైనా ఉన్నట్టయితే మనకి తిరిగి వాపసు వస్తాయి. ఇటువంటి ఆ ఆరోగ్య సమస్య కూడా కొంచెం కుజు కేతు వల్ల మనకి చక్కటి పరిణామాలు ఉంటాయి. చక్కగానే మనకి ఆరోగ్య విషయంలో ఆయన చాలా సహకారం అందజేస్తూ ఉంటారు. అలాగే భాగ్యంలో కుజుడు చెప్పుకున్నాం కదండి, ఆరో తారీఖు వరకు మాత్రం అక్కడ సంచారం చేస్తున్నారు. తదుపరి భాగ్యం దశమంలోకి వస్తున్నారు ఆయన. ఆ దశమంలోకి వచ్చిన వల్ల కానీ ఏం ప్రయోజనం లేదండి. తొమ్మిదిలో ఏ విధమైనటువంటి మనకి ఏ విధంగా సహకరించజాలరో అదే విధంగా దశమంలో కూడా మనకి సహకరించజాలరండి ఆయన. ఆయన తొమ్మిదిలో ఉన్న దశమంలో ఉన్నా కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఆయన వల్ల మనకి కలగవు దశమంలో. కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, లేకపోతే వ్యాపారంలో అటువంటి విషయాల్లో మనకి అంత శుభ పరిణామాలు ఏమి కలగజాలవండి మనకి దశమంలో మనకు ప్రవేశించాక. ఆ ఇకపోతే దశమంలో రవి మనకి ఆరోగ్య విషయంలో బాగా పనిచేస్తాడు. అట్లాగే చాలా చక్కటి ఫలితాలన్నీ ఇవ్వడానికి సమర్థులవుతూ ఉంటాడు. ఇక శుక్రుడు కూడా మనకి భాగ్యంలో కుజుడితో పాటు సంచారం చేస్తున్నారు. కుజ శుక్ర సంయోగం అనేటువంటిది వాళ్ళిద్దరూ ఒక రాశిలో ఉండటం అనేటువంటిది మంచి ఫలితాన్ని ఇవ్వదు మామూలుగా జనరల్ గా. ఎందుకంటే ఆయన మూడు వంతులు డెబ్బై ఐదు పర్సెంట్ వేసుకోండి, డెబ్బై ఐదు పర్సెంట్ నైసర్గికమైనటువంటి పాపగ్రహంగా మన శాస్త్రం చెబుతోంది. ఈయన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ శాతము శుభగ్రహంగా ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈక్వల్ అయ్యిందో వాళ్ళిద్దరే కలయిక. అందులో కుజుడికి ఏంటంటే స్వభావం, ఆయన దేవసేనాని కాబట్టి కొంచెం ఆయనకి యుద్ధం చేసేటటువంటి అలవాటు ఉంటుంది. గ్రహ యుద్ధం అంటూ ఉంటారు. ఆ గ్రహ యుద్ధం చేసేటటువంటి అలవాటు ఉంటుంది. ఆయన పక్కన ఎవరినున్నా యాక్సెప్ట్ చేస్తాడు ఆయన. రవితో అంటే రవి అంటే మహారాజు నవగ్రహాలకి, ఆయనతో యుద్ధం చేయడు. కానీ మిగతా ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా వారితోటి ఆయనకి సయోధ్య కుదరదండి. కొంతమంది మిత్రగ్రహాలు ఉన్నాయి, వాటితో వదిలేసేయండి. ఈ శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నట్లయితే ఆయన ఖచ్చితంగా వారితో యుద్ధం చేయడం జరుగుతుంటుంది. అది కొంచెము వారిద్దరి కలయిక ఆ మన మీద కొంచెం ప్రభావం పడుతూ ఉంటుంది. అయితే ఈ శుక్రుడు మాత్రం మనకి కొంచెము శుభ పరిణామాలు ఇవ్వడానికి భాగ్యంలో ఇవ్వజాలడండి. ఇకపోయినట్టయితే రవితో పాటుగా దశమంలో బుధుడు కూడా కలిసి ఉన్నాడు. దశమంలో బుధుడు ఉండటం, రవితో కలిసి ఉండటం అంచేత ఆ కొంచెము మనకి రవి బుధుల కలయిక ఎప్పుడు సహజంగానే జరుగుతూ ఉంటుంది. అంచేత రవి కూడా మనకి ఎట్లయితే దశమంలో యోగిస్తూ ఉన్నాడో అట్లాగే బుధుడు కూడా మనకి చక్కటి పరిణామాలు అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, జ్ఞాని కాబట్టి అయినా మంచి గణితంలో మంచి నిష్ణాతుడు, శాస్త్రంలో మంచి నిష్ణాతుడు కాబట్టి ఆయా విషయాల్లో మనకి అందులో రవితో కలిసి ఉండటం ద్వారా మనకి, ఎందుకంటే రవి బుధులు సామాన్యంగా పన్నెండు రాసుల్లో నాలుగు రాసులు కలిసి ఉంటారండి. నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు, నాలుగు రాసుల్లో బుధుడు ముందుంటాడు. ఈ విధంగా పన్నెండు రాసుల్లో వాళ్ళిద్దరు కలిసి ఇంచుమించుగా ఆ వాళ్ళిద్దరికి మధ్యలో ఒక్క రాశి కూడా వ్యవధి ఉండరాదు. ఒకవేళ ఎవరైనా దాన్ని తీసుకొచ్చి మీ దగ్గరికి ఏదో చార్ట్ మా గురువు గారు వేశారండి, మా ఊర్లో వేశారండి అని చెప్పి మీ దగ్గరికి తీసుకొస్తే దాన్ని చూడండి, అందులో వారిద్దరి మధ్యన ఒక్క గడి ఒక్క రాశి ఖాళీ ఉన్నప్పటికీ అది జాతకం తప్పు అని చెప్పేసి మీరు నిర్ధారణ చేసుకోవచ్చు. దాన్ని చక్కగా పక్కన పెట్టేసి మళ్ళీ మీరు పూర్తిగా తలగా చేసుకోవాలి. ఈ విధమైనటువంటి వాళ్ళిద్దరి యొక్క కలయిక ఆ విధంగా ఉంటుంది. వారిద్దరూ కూడా దశమంలో మీకు చక్కటి ఫలితాన్ని ఇస్తారు. ఉద్యోగంలో, వ్యాపారంలో, ధన విషయంలో, మంచి ఆలోచన విధానంలో అన్నిటికీ కూడా ఆ రవి బుధులు మీకు చక్కటి పరిణామాన్ని ఇస్తూ ఉన్నారు. ఇక ఏకాదశిలో చెప్పవలసినటువంటి పని లేదు. ఏకాదశి స్థానంలో చాలా శుభప్రదమైనటువంటి స్థానం అది. అయితే అందరి స్వక్షేత్రంలో శని ఉండటం అనేటువంటి మరింత విశేషం. ఆయన కూడా మీకు అన్ని రకాలుగాను అన్ని విషయాల్లోనూ కూడా ఉద్యోగం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇంకా రకరకాల వృత్తులు ఎన్నో ఉన్నాయి మనకు తెలుసున్నవి తెలియనివి, అనేక రకాల కొత్త కొత్త పూర్వకాలం లేనటువంటి వృత్తులు ఎన్నో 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 కొత్తగా ఈ మధ్య ఈ సాఫ్ట్వేర్ ఏవో వచ్చాక అవన్నీ ఇలా ఏవేవో వచ్చేసాయి. వాటిలో ఉన్నవాళ్ళు కానీ అన్ని రంగాల వారికి ఏ వారు ఏ రంగం ఈ రంగం ఈ రంగం అనేటువంటి మీరు ఆలోచించాల్సిన పని లేదండి. ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ శని మహానుభావుడు వారికి అన్ని రకాల సంఘాలు సహాయ సహకారాలు అందిస్తుంటారు. వాడు చేసేటువంటి ప్రతి ప్రయత్నము కూడా ముందుకే వెళ్తూ ఉంటుంది. ఈ విధంగా శని యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఇక వ్యయంలో కనుక మనం తీసుకున్నట్టయితే వ్యయంలో తీసుకున్నట్టయితే రాహు సంచారం జరుగుతోందండి. వ్యయంలో రాహు సంచారం కూడా మనకి అంత మంచి శుభపరిణామాలు ఇవ్వజాలదు. ఆయన కేవలం లిమిట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి కొన్ని రాసుల్లో మాత్రమే ఈ రాహు, కేతు, శని అనేటటువంటి వారు కొన్ని శుభఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా రాహు కూడా వ్యయంలో సంచారం ఉంది, మనకు శుభఫలితాన్ని ఇవ్వదు. వచ్చేటటువంటి ధనం ఖర్చు కానివ్వండి, లేకపోతే మన ఆలోచన ధోరణిలో కానివ్వండి, లేకపోతే చిన్ని చిన్ని ఆ వ్యవహారాలు ఉంటాయి కదా, వ్యాపారంతో వ్యవహారాలు, ఇవి వీటి విషయాల్లో కానివ్వండి, మనకి ఏ విధమైన తోడ్పాటు ఆయన అందించజాలరండి. ఈ విధంగా ఈ తొమ్మిది గ్రహాల యొక్క సంచారము ఆయా రాసులను బట్టి మనం సశాస్త్రీయంగానే చెప్పుకోవడం జరుగుతుంది. ఇది చక్కగా చూడండి. అయితే వీటికి పనికి మనకి మనకు సహకరించేటటువంటి గ్రహాలకి కానీ సహకరించినటువంటి గ్రహాలకి కానీ అన్నిటికీ పనికొచ్చేటటువంటి రెమెడీ ఏమిటి అంటే ప్రతిరోజు ఈ నవగ్రహ జపం, నవగ్రహాల యొక్క శ్లోకాలు చదువుకోండి, వేద మంత్రాలు వస్తే వేద మంత్రాలు చదువుకోండి, లేకపోతే బీజాక్షర మంత్రాలు ఉంటాయి. ఆ బీజాక్షర మంత్రాలు మీకు ఏమైనా తెలుసుంటే, లేదంటే కొంచెం ఈజీగా ఉంటాయి కాబట్టి, ఈజీగా ఉందిలేండి, కొంచెం సులువే, కానీ అది కూడా కొంచెం కొన్ని కొన్ని అన్ని కూడా ఆ ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వాటిని ఖచ్చితంగా పలకగలిగితేనే పలకండి, లేకపోతే కొన్ని ఈ బీజాక్షరాలు మిగతా వాటికంటే స్పీడ్గా పనిచేసినప్పటికీ మనం ఏమాత్రం తప్పుగా పలికినప్పటికీ కొంచెము వ్యతిరేక ఫలితాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. అందుచేత ఖచ్చితంగా దీన్ని మనం ఉన్నది ఉన్నట్టు పలకగలము అనుకుంటేనే బీజాక్షరాల దగ్గరికి వెళ్ళండి, లేదంటే దాన్ని వదిలిపెట్టి మామూలు మన శ్లోకం ఉంది కదండి, ఆ శ్లోకాలు చదువుకోండి, అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. ఈ విధంగా జరిగినట్టయితే అంతా మీ శుభమే జరుగుతుంది. దీని గురించి భయపడక్కర్లేదు. జాతకంతో పాటు అనుసంధానం చేసుకోండి. శుభం భూయాత్. నాలుగవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు మిథున రాశి వారికి ఈ వారం యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రహాలు నడుస్తూ చలనం జరుగుతోంది, తద్వారా వారికి లభించేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో తగినటువంటి ఆ మామూలుగా ఉండవచ్చు అనేటటువంటి ఫలితం గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ముఖ్యంగా మిథున రాశి వారికి చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మధ్యలోనే ఆయన ఆ కుజుడు ధనురాశిలో నుంచి సప్తమంలో నుంచి అష్టమ మకరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవేశించినప్పటికీ కూడా రెండు చోట్ల కూడా మనకి ఏ విధమైనటువంటి శుభపరిణామాలు ఇవ్వజాలరు. రెండు దగ్గర కూడా ఇంచుమించుగా మనకి అనుకూలత లేనటువంటి విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఆయన. ఇకపోతే శుక్రుడు మనకి సప్తమంలో సంచారం జరుగుతోందండి. సప్తమంలో సంచారం జరుగుతోంది. సప్తమంలో సంచారం కూడా మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమి ఇవ్వజాలదు.
ఇకపోతే అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరగటం కూడా శుభపరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. రవి గాని బుధి సంచారం మనకి శుభఫలితాలు ఇవ్వజాలదు. ఆయనతో ఉన్నటువంటి బుధులు కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. అందుచేత భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే శని స్వక్షేత్రంలో ఉన్నారు. అయితే తొమ్మిదో స్థానం అంత అనుకూలం కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు ఆయన సుఫలితాలు ఇస్తారు. ఒక కొద్దిపాటి స్థాన బలం ఉంటుంది. అదే ఆ తొమ్మిదవ స్థానం అనేటటువంటిది ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు భాగ్య విషయంలో. ఇక రాహువులు కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. దశమంలో ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ సంచారం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటని మనం చూసుకున్నట్టయితే మనకి చతుర్థంలో కేతు సంచారం వల్ల మనకి విద్య విషయంలో కానీ, పిల్లలు అంటే పిల్లల విద్య మన మన పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నట్లయితే వారి విషయంలో కానీ, ఆ రాశి వారికి కానీ ఆ కేతు సంచారం వారికి అంత శుభ ఫలితాన్ని మిథున రాశి వారికి కేతు సంచారం చతుర్థంలో జరగటం, చదువు కొంచెం నెగ్లెక్ట్ చేయటము, ఈ విధంగా భూ విషయాల్లో గృహ విషయాల్లో కొంచెము అశ్రద్ధ చూపించటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో మనకి ఈ కుజ శుక్ర సంచారం జరుగుతోందండి. కుజుడు ఆరో తారీఖున మళ్ళీ మకరంలో పెడతారు. అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆరులో ఏడులో ఉన్న ఏడులో ఉన్నప్పటికీ ఎనిమిదిలో ఉన్నప్పటికీ కూడా కుజుడి యొక్క మనకి సహకార సహకారాలు ఉండవు. అట్లాగే కుటుంబ విషయంలోనూ కొంచెము భార్యా పిల్లలతో కొంచెం కటువుగా మాట్లాడటం అని ఈ విధమైనటువంటి తద్వారా కొంచెము మంచి విషయాలు భార్యా బిడ్డలతో కొంచెం సఖ్యత లేకపోవటము, ఈ విధంగా మీరు మాట్లాడే మాట ద్వారా వాడు కొంచెము నొచ్చుకోవటము, ఇట్లా లేకపోతే వాడు మాట్లాడటం ద్వారా మీరు నొచ్చుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధమైనట్టుగానే శుక్రుడు కూడా మనకి వివాహకారకుడు కాబట్టి మామూలుగా ఆయన సప్తమ స్థానంలో ఉండడం, ఆయన దానివల్ల కూడా మనకి కుటుంబ స్థానంలోనూ అదే భార్యా బిడ్డలతో కొంచెం మాట కటుత్వము, వాళ్ళతో కూడా మన మాట వాళ్ళకి పొసగకపోవటము, వారి మాట మనకి పొసగకపోవటము, ఈ విధమైనటువంటి కాకుండా మనకి శుక్రుడు వల్ల లభించేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి సుఫలితాలు ఇవ్వజాలవు. ఇక అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అది కొంచెం మనకి కొంచెము కొంచెం ఆరోగ్య విషయంలో వాటిలో కొంచెం ఇబ్బంది పడేటట్టు పెట్టేటటువంటి అవకాశం ఉంది. రవి అంతే. మన బుద్ధుడు ఏంటంటే మనకి జ్ఞానం సరిగా మనం అన్ని తెలుసున్న విషయాలే సరిగా సరైన రీతిలో మనం ఆలోచించలేకపోవటం, ఇట్లాంటి పరిణామాలన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఇక భాగ్యం దగ్గరకు వచ్చినట్టయితే మనం శని స్వక్షేత్రంలో ఉన్నారు. స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుభపరిణామాలు ఇస్తారు. స్థాన ప్రభావం వల్ల కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. ఇక దశమంలో రాహు, ఉద్యోగ స్థలంలో మనం వ్యాపార స్థలంలో మీరు ఏ వృత్తి, ప్రతి మనిషి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. మీ వృత్తి చేసేటటువంటి స్థలంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురుపడటం, మీ స్టాఫ్ మీకు సహకరించలేకపోవటం, లేకపోతే మీ అధిక మీ పై అధికారులు ఉంటారు కదా, వారు మీరు సహకరి మీకు సహకారం అందించకపోవటం, లేకపోతే మీ పై వారే కాదు మీ కింద వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించకపోవటం, ఇట్లాంటి కొన్ని చికాకులు పడేటటువంటి చికాకులు పెట్టేటటువంటి అవకాశం కూడా కొంచెం ఉంటూ ఉంటుంది. అలాగే ఏకాదశిలో మనకి గురు సంచారం జరుగుతుందండి. ఏకాదశిలో గురు సంచారం మనకి చాలా సర్వ శుభప్రదంగా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల మనకి లాభస్థానం కాబట్టి ఒక ధనం రావడంలో కానివ్వండి, మరి పిల్లలు చదువుల విషయాల్లో కానివ్వండి, భార్య మా భార్య మన మాట వినటంలో కానివ్వండి, ఎవరు చేసే వారు పని చేస్తూ ఉంటారు. ఇందాక ఆయన మీకు భార్య విషయంలోదే కుటుంబ విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కుటుంబ విషయంలో ఆయన చేసే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు, వీరు చేసేటటువంటి పని గురువుగారు చేసే పని గురువు గారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా లాభస్థానంలో ఉండటం వల్ల కొంచెం ధనానికి కొంచెం లోటు లేకపోవటము, లేకపోతే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తుంటారు కాబట్టి మీ గురువు గారు లాభస్థానంలో ఉండటం వల్ల ధన విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లోనూ ఒక పిల్లలు మీ మాట వినటంలో కావచ్చు, భార్య మీ మాట వినటంలో కావచ్చు, మనవల విషయంలో కావచ్చు, లేదా మిథున రాశి వారు వాళ్లే వా మీరే మిథున మిథున రాశి వారు అయినట్టయితే మీరు చదువు విషయంలో మరింత ప్రోత్సాహకరంగా చదవటము, మంచిగా చదవటం, మంచి మార్కులు రావటము, ఇట్లాంటివి అన్ని శుభపరిణామాలు ఇవ్వడానికి గురువుగారు సమర్థులవుతూ ఉంటారు. అందుచేత ఈ వారంలో మీరు ముఖ్యంగా మూడు గ్రహాలు మనకి చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే శుక్రుడు, గురువు రెండు చాలా అన్నిటికంటే కూడా మనకి శుభప్రదమైనటువంటి గ్రహాలు. అదే విధంగా శని కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణంగా వీరికి ఏమాత్రం తీసుకోనేటువంటి విధంగా చక్కటి సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా కేతు కానివ్వండి, కుజుడు కానివ్వండి, రవి కానివ్వండి, ఈ ఈ విధంగా వీరు మనకి శుభఫలితాలు ఇవ్వజాలరండి. అందుచేత ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. మనం చెప్పుకుంటున్నట్టుగానే వీరు నవగ్రహ జపాలు చేసుకోండి, మీ దైవాన్ని ప్రార్థించండి. అంచేత ఈ మూడు గ్రహాలు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంచేత శుభం భూయాత్. ఈ విధంగా పనిచేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ వారం అంతా కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు నవగ్రహ ప్రార్థన మాత్రం మానవాకండి, జాతకంతో సరి చూసుకోండి.